హలో అమ్మలు, కారం బిళ్ళలు తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యపిండి, నానబెట్టుకున్న శనగపప్పు, తగినంత ఉప్పు, జీలకర్ర, నువ్వులు, తగినంత కారం, తగి డీప్ ఫ్రైకి సరిపడా నూనె, కరివేపాకు, వెల్లుల్లిపాయ దంచి పెట్టుకోవాలి. పిండిని కలుపుకోవడానికి వేడి నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు ఎసరొచ్చాయి. ఇప్పుడు పిండిని ఉప్పుకుందాము. బియ్యపిండి, జీలకర్ర, కరివేపాకు, వెల్లిపాయ పేస్ట్, నువ్వులు, నానబెట్టుకున్న శనగపప్పు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకొని వేడి నీళ్ళు పోసుకుంటూ ముద్దని కలుపుకోవాలి. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇలా ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలి.
అది గిన్నె కావాలి.
ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్రెస్ పైన ఒత్తుకోవచ్చు, లేదా కవర్ పైన కూడా ఒత్తుకోవచ్చు. మీడియం సైజులో ఒత్తుకోవాలి. నూనె వేడైంది. ఒత్తుకున్న పిండిని ఇందులో వేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ అయ్యాక తీసుకోవాలి. అన్నీ ఇలాగే ఒత్తుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
కరకరలాడే కారబిళ్ళలు రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching.